హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ముందుగా తెలుగు వారందరికీ నా నమస్కారం. అదే కదండి మన సంస్కారం. ఒరిస్సా రాష్ట్రంలోని బంగాళాఖాతం తీరాన ఉన్న మొత్తాన్ని కలుపుకొని రెసిపీ రెడీ అయినట్లే. దీని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం నెక్స్ట్ రెసిపీకి వెళ్దాం. తర్వాత రెసిపీ మిఠాయి దాలి. ముందుగా ఒక కడాయి తీసుకుని కడాయిలో రెండు కప్పుల నీళ్ళని పోసుకోవాలి. దీనిలోకి కడుక్కుని శుభ్రపరచుకున్న హాఫ్ కప్పు కందిపప్పుని వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుని కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని పప్పు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు ఉడికిన తర్వాత మూత తీసుకుని దీనిలోకి ఒక కప్పు కూరటికాయ ముక్కలు, ఒక కప్పు రాడిష్ ముక్కలు వేసుకుని నీళ్ళు కూడా పోసుకుని బాగా కలుపుకోవాలి. ఇంగువ, మిరియాలు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అరగంట పాటు నానబెట్టుకున్న అరకప్పు పెసల్ని దీనిలోకి వేసుకుని పెట్టుకుని శుభ్రంగా కడుక్కుని దీనిలోకి వేసుకుని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి అరకప్పు పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి రెండు కప్పుల నీళ్ళని పోసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి సరిపడినంత ఉప్పు వేసుకుని మొత్తాన్ని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి.
ఒక పది నిమిషాల తర్వాత మూత తీసుకుంటే కిచిడి రెడీ అయినట్లే. మనం నెక్స్ట్ రెసిపీకి వెళ్దాం. తర్వాతి రెసిపీ బేసర్. ముందుగా అల్లం ముక్క, మిరియాలు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కలిపి నీళ్లు పోసుకుని మనం ఈ ప్రసాదాలు చేసేటప్పుడు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ ప్రసాదాల్లో టమాటాలు కానీ, ఉల్లిపాయలు కానీ, బంగాళదుంపలు కానీ, వెల్లుల్లి రెమ్మలు కానీ వాడకూడదు. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక పదిహేను నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఓ పదిహేను నిమిషాల తర్వాత మూత తీసుకుని ఇప్పుడు అరగంట పాటు నానబెట్టుకున్న నల్లశనగలు, పచ్చి కొబ్బరి తురుము, అలాగే మనం ముందుగా తయారు చేసుకున్న పేస్టు దీనిలోకి దీనిలోకి రైస్ మునిగేట్టుగా నీళ్ళను పోసుకొని ఓ పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత దీనిలోకి ఒక కప్పు పెరుగును వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా అల్లం తురుము, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. మీకు మన ఛానల్ వీడియోస్ నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మీకు మన ఛానల్ వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు రీచ్ అవ్వాలంటే పక్కనున్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. మీ అందరి సహకారం మన ఛానల్కి చాలా అవసరం.